Hi friends, welcome back to Dhohitha Chinmaee channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు gongura pachadi చేసుకుందాం. సో దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అవన్నీ వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర మొత్తం వేసుకోవాలండి. మొత్తం వేసుకొని ఇలా మగ్గించుకోవాలి కాసేపు లిడ్ పెట్టుకొని. చూడండి, ఇలా దగ్గరికి అయిపోతుంది. ఆ గోంగూరలో ఉన్న జిగురంతా పోయేంత వరకు మగ్గించుకోవాలండి మనం.
గోంగూర పుల్లగా లేదు అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోండి.
అలా అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలి. చూసారా, ఈ విధంగా వచ్చేంత వరకు మనం మగ్గించుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వెల్లుల్లి, సాల్ట్ ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి గోంగూర మనం మగ్గించుకున్నాం కదండి, దాన్ని వేసుకోవాలి. అలానే కొంచెం ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. దానికోసం బాండీ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలి. దీన్ని పచ్చడి మీద వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. పుల్ల పుల్లగా gongura pachadi రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.